ప్రభుత్వాస్పత్రుల్లో ప్రసవాల సంఖ్య పెరిగేలా చర్యలు తీసుకోవాలి పీలేరు తిరుపతి జాతీయ రహదారి పక్కన శ్రీ వైభవ్ మోటార్ వెహికల్ షోరూం ప్రారంభించిన యజమాని సుధాకర్ కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడించిన బీఆర్ఎస్ నాయకులు పెట్రోల్ అవసరం లేని కాలుష్య రహిత ఎలక్ట్రికల్ ద్విచక్ర వాహన శ్రీ వైభవ్ మోటార్స్ షోరూం ను శుక్రవారం ప్రారంభించారు జనసేన సుధాకర్ షోరూం ప్రారంభానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఏఎంసీ చైర్మన్ పురం రామ్మూర్తి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బెజవాడ దినేష్ ఏఎంసీ డైరెక్టర్లు రవి గొల్ల కిషోర్ నాయుడు ఒక సంవత్సరం పెట్రోల్ ఖర్చుతో ఈవీ ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాన్ని కొనుగోలు చేయవచ్చంటున్నారు షోరూం కావిశెట్టి సుధాకర్ షోరూం ప్రారంభం సందర్భంగా కస్టమర్లకు ఐదు పేల రూపాయల డిస్కౌంట్ తో బంపర్ అందించారు కాలుష్య నియంత్రణకు జనసేన పార్టీ అధ్యకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆలోచనకు అనుగుణంగానే ద్విచక్ర వాహనాల ద్వారా కాలుష్యాన్ని నియంత్రించవచ్చుననే సందేశంతో పీలేరులో ఎలక్ట్రికల్ వాహనాల షోరూంను ప్రారంభించినందుకు ధన్యవాదాలు తెలిపారు బెజవాడ దినేష్ ఎలక్ట్రికల్ ద్విచక్ర వాహనాలు కొనుగోలు శాతం పెరగాలని భగవంతుని అంటున్నారు జనసేన కలపరవి షోరూం ప్రారంభ సందర్భంగా మొదటి వాహనాన్ని కొనుగోలు చేశారు ఏఎంసీ డైరెక్టర్లు కలపరవి గొల్ల కిషోర్ నాయుడు కార్యక్రమంలో పాల్గొన్నారు ఏపీ డైరెక్టర్ రమాదేవి నాయకులు చంద్రమ్మ జనసేన నాయకులు కృష్ణమోహన్ మరియు జనసైనికులు ప్రత్యేకత ఏంటంటే మామూలుగా పెట్రోల్ లేకుండా ఖర్చు లేకుండా తిరిగేటటువంటి వ్యక్తి ఒక సంవత్సరం పెట్రోల్ డబ్బులతోనే బండి కొని తిరిగేటటువంటి ఆస్కారం ఉన్నటువంటి సౌకర్యం ఉంది ఇప్పుడు పెట్రోల్ కొనాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి రైతులకి ఉద్యోగస్తులకి అదేవిధంగా వ్యాపారస్తులకి ప్రతి ఒక్కరికి ఈ యొక్క సద్వినియోగం ఈ యొక్క అవకాశాలు సద్వినియోగపరుచుకుంటారని కోరుకుంటున్నాను డబ్బులు మామూలు ఈ పెట్రోల్ బండికి ఈ బండికి తీసుకుంటే సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు రిటర్న్స్ ఉంది మాము ఏ బండి అయినా తీసుకోవచ్చు ఈవైక్ పెట్రోల్ బండ్ ఈ వైక్స్కి వచ్చేసరికి పెట్రోల్ పూర్తిగా అవసరం లేదు అదేవిధంగా ఇంజనీర్ సర్వీస్ అవసరం లేదు మెయింటెనెన్స్ అవసరం లేదు ఈ యొక్క ఈవీ వెహికల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే కేవలం బ్యాటరీ మీద మోటార్ మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ యొక్క బండి కూడా మా యొక్క బండి కూడా మూడు లక్షల కిలోమీటర్ వరకు కంపెనీ వ్యారంటీ ఉంది బ్యాటరీకైనా మోటార్కైనా ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఏ ఒక్కరు కూడా అదేవిధంగా సర్వీస్ మన దగ్గరే ఉంటుంది టెక్నీషియన్స్ ప్రైవేట్ టెక్నీషియన్స్ ఉన్నారు మన దగ్గర సర్వీస్ ఉంటుంది ఎవరు సర్వీస్ లేదా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు కాబట్టి ఈ యొక్క ఈ వెహికల్ ఈ వెహికల్ ప్రత్యేకతను తెలియజేస్తూ దీన్ని ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఈ వెహికల్ను కొన్ని ఖర్చు లేకుండా తిరగాలనే ఉద్దేశంతో పిల్లర్లో మొట్టమొదటిగా ఈ యొక్క ఈ వెహికల్ కంపెనీని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది ఎలక్ట్రికల్ ప్లాంట్ లో బండి నేను కొనడం జరిగింది ఈ ఫస్ట్ బండి కొని దాని వల్ల మీరు ఇక్కడ ఇచ్చే అందరూ ఆశీస్ బాగుండాలని కోరుకుంటున్నాను అందరికీ ధన్యవాదాలు జై రామగుండ నియోజకవర్గంలో రాక్షస పాలన నడుస్తుందని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నియంతలా వ్యవహరిస్తున్నారని హిందూ సంఘాల ఐక్యవేదిక ఆగ్రహం వ్యక్తం చేసింది పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో దారి మైసమ్మ పోచమ్మ వంటి గ్రామ దేవతల ఆలయాలను మూకుమ్మడిగా కూల్చివేయటాన్ని వారు తప్పుబట్టారు ఆలయాల కూల్చివేతలకు నిరసనగా గోదావరి ఖని పోచమ్మ మైదానం నుండి భారీ ర్యాలీ నిర్వహించారు ప్రభుత్వానికి ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా హిందూ సంఘాల ఐక్యవేదిక నాయకులు నినాదాలు చేశారు ఎమ్మెల్యే ఆదేశానుసారం కార్పొరేషన్ అధికారులు కూల్చివేతల పర్వం సాగిస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారని నాయకులు మండిపడ్డారు మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా హిందూ గ్రామ దేవతల ఆలయాన్ని ఖండించారు కాంగ్రెస్ పాలనలో కూల్చివేతలు తప్ప అభివృద్ది శూన్యమని ఇచ్చిన గ్యారంటీలను పక్కదో పట్టించడానికే రామగుండం ఎమ్మెల్యే డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నారని వారు ఆరోపించారు హిందూ గ్రామ దేవతల ఆలయాలను కూల్చిన ప్రభుత్వానికి భంగపాటు తప్పదని అధికారులు ఎమ్మెల్యే హిందువులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు కార్పొరేషన్ ఉన్న అడిషనల్ అరుణాశీకి వ్రతిపత్రం ఇచ్చేందుకు హిందూ సంఘాల నాయకులు రెండు గంటల పాటు వేచి చూశారు అడిషనల్ కలెక్టర్ రాకపోవడంతో హిందూ సంఘాల నాయకులు కార్యకర్తలు రాజీవ్ రహదారిపై ధర్నా నిర్వహించారు కమిషనర్ ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు గ్రామ దేవతల గుళ్లను యథాస్థానంలో పునర్ నిర్మించాలని ఇక లేని పక్షంలో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో దర్శనవారిగా పోరాటాలకు సిద్దమని నాయకులు హెచ్చరించారు అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి నిందు పున్నమి రోజున అర్ధరాత్రి సమయంలో రామగుండం నియోజకవర్గంలో గోదావరి కని పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఒకేసారి యాభై నుంచి అరవై మధ్యలో గుళ్ళని మైసమ్మ గుళ్ళని కూల్చడం అనేది నిజంగా కూడా చాలా అమా అమానుషమైనటువంటి చర్యగా హిందువుల మనోభావాలను దెబ్బతీసేటువంటి చర్యగా మేము భావిస్తా ఉన్నాం అయితే ఈ ఘటన జరగడానికి అప్పటికప్పుడు అనుకున్నది కాదు ముందుగా అనుకొని ప్లాన్ ప్రకారంగా చేయడం కేవలం ఈ రామగుండంలో ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాం సింగ్ గెలిచినప్పటి నుండి నిజాం రజాకార్ల పాలన కొనసాగుతా ఉన్నది ఇవాళ పేదల ఇల్లు అనేక మంది వ్యాపారస్తుల ఇండ్లను కూల్చినప్పుడు ఏ ఒక్కరు కూడా భయభ్రాంతులను గురి చేస్తూ ఎవరొచ్చి మాట్లాడితే వాళ్ళను బెదిరించడం కేసులు పెడతానని చెప్పి అనడం చివరికి ఇవాళ మైసమ్మ గుళ్ళను కూల్చడం అనేది నిజంగా కూడా ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే కనుసన్నలలో ఇవాళ కార్పొరేషన్ అధికారులు పోలీస్ యాంత్రాంగం ఇవాళ దగ్గరుండి కూల్చడం అనేది నిజంగా కూడా మేము ఈ చర్యని ఖండిస్తా ఉన్నాము అయితే ఒక్కటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాము హిందూ సమాజానికి ఇవాళ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్షమాపణ చెబుతూ నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలనేది ఒక డిమాండ్ ఇవాళ అలాగే దీన్ని దగ్గరుండి నడిపించినటువంటి మున్సిపల్ కమిషనర్ గా ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు వెంటనే రాజీనామా చేయాలి లేకపోతే వారిని వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలనేది మా రెండవ డిమాండ్ గా మేము ఇవాళ తెలియపరుస్తా ఉన్నాం ఎందుకంటే ఇవాళ సామాన్య మానవుడు జీవించే పరిస్థితి ఇక్కడ లేదు ఇవాళ మైసమ్మ దేవాలయాలను ఇక్కడ ఇవాళ నిత్యం కూడా కొలిచేటువంటి కార్మిక క్షేత్రం ఇవాళ ఇక్కడ ఆటో కార్మికులు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా లేస్తే ఆ మైసమ్మ తల్లికి మొక్కుతూ ఇవాళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు కాబట్టి దీనికి తప్పకుండా నైతిక బాధ్యత ఇక్కడ ఎమ్మెల్యే వహించాలని ఇవాళ మేము చెప్తా ఉన్నాం ఒకటే అమ్మవారి జోలికి వచ్చినటువంటి ఎవరు కూడా బాగుపడ్డట్టు చరిత్రలో లేదు ఇవాళ మైసమ్మ తల్లిని ముట్టుకున్నటువంటి ఈ నాయకులు కూడా తప్పకుండా మట్టిలో కలిసిపోతారని చెప్పి సందర్భంగా కార్తీక పౌర్ణమి రోజు రాత్రి మనమందరం పండుగ సందర్భంగా శివుల్ని మిగతా దేవుల్ని కొలుసుకునే సందర్భంలో తెల్లారి ఉదయం ఎకా ఎటువంటి సూచన లేకుండా ఎటువంటి నోటీసులు లేకుండా మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ యంత్రాంగం రాత్రి దొంగల లెక్క బండిపోటు దొంగల లెక్క ఎకా ఒక యాభై అరవై పైన రోడ్డు పక్కల ఉండేటువంటి దారి మైసమ్మలు దా పోషమ్మల అన్నిటి కూడా మున్సిపల్ వాళ్ళు కూలగొట్టి పాశవికంగా అవన్నీ కూడా చెత్తటట్టలు తీసుకపోయి చెత్తల పడేసారు దీన్ని మేము పూర్తిగా తీవ్రంగా ఒక మానవతావాదిగా మేము ఖండిస్తూ ఉన్నాం ఇది ఒక హిందూ మనోభావాలు దెబ్బతినడమే కాదు వీళ్ళు అనేక కట్టడాలు కూలుస్తూ ఉన్నారు గరీబు అంటేనే ఈయనకు దేశం ఉన్నది మక్కాన్ సింగ్ కాబట్టి ఈ నిన్న జరిగినటువంటి సంఘటనను మేము మూడు అంశాలను పెట్టుకొని ఇవాళ నిరసన కార్యక్రమాలు ఒక హిందూ ఐక్యవేదిక ద్వారా రామగుండంకి సంబంధించిన అందరం కలిసి ఒక కార్యాచరణ తీసుకున్నాం దాంట్లో మూడు డిమాండ్లు ఏంటంటే ఫస్ట్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే దీన్ని కూలగొట్టించినందుకు అందరికీ ప్రజలందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలి ఒకటి రెండవది అవన్నీ ఏదైతే కూలగొట్టిరో అవన్నిటి కూడా తిరిగి పునర్నిర్మాణం చేయాలి మూడవది ఏంటంటే ఏదైతే మున్సిపల్ కమిషనర్ గారు మక్కాన్ సింగ్ కంటే అవగాహన లేదు ఆయన ఏదో తప్పగా లీడర్ అయ్యండి ఎమ్మెల్యే అయిపోయింది కానీ మీరు చదువుకున్న అధికారులు మీకు ఒక యంత్రాంగం ఉంటుంది మీకు ఒక గైడ్ లైన్ ఉంటుంది ఆ గైడ్లైన్ ప్రకారం మీరు ఎందుకు నోటీసులు ఇచ్చో లేకపోతే ఒక ప్రెస్ మీట్ పెట్టో అందరికి తెలియజే పక్కకి జరుపుకోండి అని చెప్పాల్సింది ఉండే అప్పుడు జరుపుకుంటారు జరుపుకోనప్పుడు నువ్వు యాక్షన్ తీసుకుంటా మేము కూడా స్వాగతిస్తాం దాన్ని కానీ ఇది పూర్తిగా దుందువుడుకు చర్య అధికారుల నిర్లక్ష్యం ఎమ్మెల్యే నిర్లక్ష్యంతో జరిగింది ఈ కాంగ్రెస్ సంస్కృతే ఈ విధంగా ఇక్కడ నడుస్తుంది హైదరాబాద్ లో ఆ రంగా నడుస్తుంది ఈ ఊళ్ళో ఈ రకంగా నడుస్తుంది దీన్ని దయచేసి అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాల సంఖ్య పెరిగేలా చర్యలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య సిబ్బందిని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ఆదేశించారు శుక్రవారం ఉదయం పీలేరు మండలం తలుపుల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు ఆసుపత్రికి సంబంధించిన ఓపీ రిజిస్టర్ డిస్పెన్సరీ రిజిస్టర్ తదితర రిజిస్టర్లను పరిశీలించి ఆసుపత్రి సిబ్బందిని పలు ప్రశ్నలు అడిగారు చిన్నపిల్లలకు టీకాలు ఎప్పుడెప్పుడు వేస్తున్నారు ఎలా వేస్తున్నారు వంటి ప్రశ్నలు అడిగారు చిన్నపిల్లలకు వేసే టీకాలపై ప్రజలు అవగాహన కల్పిస్తున్నారా లేదా టీకాలు వేసే తేదీలపై ప్రజలకు ముందుగానే తెలియజేస్తున్నారా వంటి ప్రశ్నలను అడిగారు రక్తహీనత ఉన్న అరవై ఎనిమిది కేసులు ఎందుకు వచ్చాయని ఆసుపత్రి సిబ్బందిని అడిగి ఆసుపత్రి సిబ్బందిని అడిగి రక్తహీనత లేకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు ఈ నెల ఇంతవరకు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలు ఎందుకు జరగలేదు ఆసుపత్రి సిబ్బందిని అడిగి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాల సంఖ్య పెరగాలని ఆదేశించారు గడువు ముగిసిపోయిన ఇంజక్షన్లు లేదా మందులు ఆసుపత్రిలో ఉండకూడదని ఆదేశించారు ఆసుపత్రిలో వసతులు బాగా ఉండాలని పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని వారు సూచించారు కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన కార్యక్రమం అనంతరం కలెక్టరేట్ చేరుకున్న గవర్నర్ మొదటగా పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు డిపార్ట్మెంట్ వారిగా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించారు అనంతరం వందే మాత్ర గేయంతో కార్యక్రమాన్ని ప్రారంభించగా తదానంతరం బాలభవన్ విద్యార్థుల శాస్త్రీయ నృత్యం అంద విద్యార్థుల పాటను ఆలపించారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ జిల్లా కలెక్టర్ పమేల సత్పతి సిపి గౌస్ ఆలం అదనపు కలెక్టర్లు అశ్విని తానాజీ వాఖడే లక్ష్మి కిరణ్ మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు पप्पेट्स बेटर बेटर इफ़िकेंट पप्पेट्स इसे इफेक्टिव है जो यस सर यू डोंट लव इट यस सर डिलीवर लव इट माउंट एल्टीवेन मार्केटिंग है प्रॉब्लम्स मार्केटिंग नहीं पॉड़ा से कौन स्पेशल स्पेशल मार्केटिंग इफ़ दे कैन मेक इट टिक्की बिट मोर वेटी कैन विज़ अ पेपर But good. goods <laughs> also is <laughs> one of the bastions. Yes sir. Almost active. The profit I was yesterday this is chicken. There is nothing that is not coming. That is a way of preserving. Yes sir. It is a to be a preserving. good night. What does what this word mean? This one? Raitu, sir, Raitu is, the parma, right to say, farmer. Right to say. What means farmer? The word farmer and the uh, language uh, like this. Right to This is a soap sir. Ritala Bindi, Shia butter. They made a soap. Actually it's good also. Nice, the backing of the food now. Yes. You know?

पर मैं तुम्हें टेल यू कि चेक द फाइन आर्ट्स नाइस टू यू 1390 में जो वो सन 29 नहीं नहीं

Take the sign, we can go and go with the signer, we can search his we can search him. ¿Te జిల్లా కేంద్రంలోని సిపిఐ ఎమ్మెల్యే కూనంలేని క్యాంపు కార్యాలయం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ముట్టడించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో ప్రధాన రోడ్డు గుంతలమయమై ఇంత అధ్వానంగా ఎప్పుడూ చూడలేదని నరకానికి మార్గాలుగా మారిన సందర్భంలో నిత్యం ఎక్కడో ఒక చోట యాక్సిడెంట్లై అనేక మంది ఇబ్బందుల పాలవుతున్నారన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ది చేయటంలో పూర్తిగా విఫలమైంది అధికారం కోసం అడ్డగోలుగా హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత ప్రజా సమస్యలు గాలికి వదిలి పట్టించుకునే పరిస్థితి లేదు అందుకే ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మన భార్య ప్రజల పక్షాన ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం నిధులు రాబడదాం మన డిజిటల్ క్యాంపెయిన్ వల్ల బీటీపీఎస్ నుంచి రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు జిల్లా కలెక్టర్ కు రోడ్లు బాగు చేయడానికి ఇవ్వడం జరిగింది అలాగే కొన్ని చోట్ల రోడ్లు గుంతలు పూడ్చే పని మొదలైంది ఇంటి నుంచి సైకిల్ మోటార్ల మీద వెళ్ళేవారు అనేక మంది బండ్ల కింద పడిపోయి చనిపోవటం జరుగుతుంది రోడ్డును మన ప్రభుత్వంలో మంజూరు చేస్తే రెండు సంవత్సరాల తర్వాత మన డిజిటల్ క్యాంపెయిన్ ప్రభావంతో నిన్న పనులు మొదలుపెట్టారు అందుకే జిల్లాలో అన్ని రహదారులు బాగయ్యే వరకు మన పోరాటం ఆగేదే లేదు లో మనం మండల స్థాయిలో ధర్నాలు నిర్వహించాం జిల్లాలో మనకు ఎఫ్టీ నిధులు పుష్కలంగా ఉన్నాయి ఈ నిధులు వచ్చే వరకు పోరాటం ఆపేదే లేదని బీఆర్ఎస్ నాయకులు అన్నారు ஜங்களு மரம்மே ஓட்டு மரம் மூலம் జై బిఆర్ఎస్ జై బిఆర్ఎస్ జై తెలంగాణ జై కేసీఆర్ మరి తెలంగాణ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు ఎక్కడ రోడ్ల మీద కట్టడి బాబానవులు పోలేదు ఎక్కడ రోడ్లు అక్కడే ఉంది ప్రజా ప్రభుత్వం అని చెప్పే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడ కూడా వారి అమలు చేయట్లేదు ఖచ్చితంగా డిఎంఓ ఫండ్స్ ను ఈ తెలంగాణ రోడ్ల కొరకే వాడి రోడ్లను రిపేర్ చేయాలని మా జిల్లా అధ్యక్షుడు రేఘకాంతరావు ఆదేశాల మేరకు మా నియోజకవర్గ ఇన్ఛార్జి గారి ఆదేశాల మేరకు ఇవాళ మేము ఈ ప్రొటెక్షన్ చేస్తున్నాము దీనికి పోలీసు అడ్డుకొని మమ్మల్ని పోకుండా చేస్తున్నారు వీళ్ళని కూడా రక్షించాలని కోరుతున్నారు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ ఆవరణలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని డీసీఓ శ్రీమాల వ్యవసాయ మార్కెట్ తో కలిసి ప్రారంభించారు అదనపు కలెక్టర్ డి వేణు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పరంగా వ్యవసాయ మార్కెట్లో అన్ని అందుబాటులో ఉంచామని రైతులు దళారులను నమ్మి మోసపోద్దని రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు రైతులు తమ ధాన్యాన్ని ఆరబోసి శుభ్రపరిచి కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి ప్రభుత్వ మద్దతు ధర పొందాలని కోరారు కేంద్రాల్లోనే మద్దతు ధర లభిస్తుందని కేంద్రాల్లో రైతులు సేకరించాలని ఆయన కోరారు ఈ അല്ലേ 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 അല്ല

इधर से उधर सब बात है कि ये सब बात है इधर से उधर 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 सब మన పెద్దపల్లి మార్కెట్లో మనం బైదాన్యం అనుగోలు మన జిల్లాలో సుమారు మూడు వందల ముప్పై అరవై ఐదు మన ఐకేబీ సెంటర్స్ ఉన్నాయి ఎటువంటి కూడా గన్నీస్ కూడా మనకు మిషన్స్ అంటే కార్పాలింగ్స్ కానీ మాషిం కానీ హస్ట్ రిమూవర్స్ కానీ గ్యాన్ గ్రేన్ క్యాలిపర్స్ కానీ అన్నీ కూడా మన దగ్గర సఫిషియెంట్ సఫిషియెంట్ అన్నీ ఉన్నాయి ఎటువంటి కూడా గవర్నమెంట్ ఇన్స్టేషన్స్ నామ్స్ ప్రకారంగా జియో నెంబర్ ఇన్వేడ్ ప్రకారంగా బీజియాల వాళ్ళు ఏ సీఎంఆర్కి టెన్ పర్సెంట్ వన్ డిఫాల్ట్ వన్ సీజన్ డిఫాల్ట్ ఉన్నటువంటి అట్లాంటివి ఇవ్వాలి మేము ఆల్రెడీ మాకు మిల్లర్స్ బీజీ సమర్పించడం జరిగింది సుమారు తొంభై రైస్ మిల్లర్స్ మనకు ఎలిజిబుల్ ఉన్నారు వాళ్ళ దగ్గర తీసుకొని త్యాగింగ్ చేయాలి ట్యాగింగ్ చేయడం జరిగింది అదేవిధంగా ఎక్కడ కూడా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రంలో మాత్రం కంపల్సరీ నలభై ఒక కేజీలు పెట్టాలి ఎటువంటి కూడా అవాంఛన సంఘటన ఏమైనా జరిగితే మా దృష్టిలో వస్తే మేము యాక్షన్ తీసుకోవడం జరిగింది సుమారు మన మన దగ్గర సివిల్ సప్లై డిఎం డిఎం సివిల్ సప్లై వారు నాలుగు లక్షల దాకా కొనడం జరుగుతుంది బాగా మనకు ఈసారి మనకు జిల్లాలో సన్న సన్న రకం ధాన్యం అనేది ఎక్కువ పంట రావడం జరుగుతుంది రకం మాత్రం ఒక డెబ్బై వేలు దాకా మెట్రిక్ గాన్స్ రావడం జరుగుతుంది కాబట్టి మేము కొనడానికి అన్ని సెంటర్స్ ఓపెన్ చేయడం జరిగింది ఎటువంటి కూడా ఇబ్బంది లేకుండా రైతులకు మేము ఎంఎస్పి రేట్స్ కంపల్సరీ వాళ్ళకు పేమెంట్ చేయడం జరుగుతుంది సన్న వచ్చి ఈసారి గవర్నమెంట్ కూడా సన్న ధాన్యానికి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ బోనస్ ఇవ్వడం జరుగుతుంది ఈ సన్న వచ్చి ఇరవై మూడు ఎంద తొమ్మిది రోడ్డు రకానికి ఇరవై మూడు అరవై తొమ్మిది ఎంఎస్కే ఇవ్వడం గవర్నమెంట్ పనిచేసింది కాబట్టి ఎటువంటి మనం మాకు ఇబ్బంది ఉన్నా కూడా రైతులకు ఎవరన్నా మా దృష్టి తీసుకురావాలి మీకు ఆల్రెడీ వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది టీపీ సెంటర్స్ వాళ్ళు కూడా ఏ రోజు ఆరోగ్య ధాన్యం కూడా యాభెంటివి అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ రాక సందర్భంగా పుట్టపడితే ఎయిర్పోర్టులో తెలుగు తమ్ముళ్లు పోలీసుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది ఎయిర్పోర్టు వద్ద ఉద్రిక్తతలు నెలకొన్నాయి మంత్రి స్వాగతానికి చేరుకున్న తెలుగు తమ్ముళ్లకు పోలీసులు అనుమతి నిరాకరించడంతో ఈ వాగ్వాదం చోటు చేసుకుంది ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ కు స్వాగతం పలికేందుకు ఏపీ మాంస అభివృద్ది కమిటీ చైర్మన్ చంద్ర దండు ప్రకాష్ నాయుడు తన అంచోర్ వద్దకు వచ్చాడు ప్రకారం తనను తెలిపారు ఆర్టీఓ ఇచ్చిన పేరు లేదని పోలీసులు నిరాకరించారు లిస్టులో పేరున్న వారు మాత్రమే లోపలికి అనుమతినిస్తామని చెప్పారు దీంతో పోలీసులు చంద్రన్న ప్రకాష్ నాయుడు మధ్య వాగ్వాదం చోటు చేసుకున్నాయి పోలీసులు మరియు ఏపీ మాంసాభివృద్ది కమిటీ చైర్మన్ చంద్ర దండు ప్రకాష్ నాయుడు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది నువ్వెంత నువ్వంటే అంటూ ఇరువురి మధ్య మాటల తూటాలు ఎగిసాయి ఎయిర్పోర్టు వద్ద తెలుగు తమ్ముళ్లు పోలీసుల మధ్య తోపులాట చోటు చేసుకోగా కొంతసేపు పరిస్థితి ఉద్రిక్తంగానే మారింది ఇక తెలుగు తమ్ముళ్లు మాట్లాడుతూ మా నాయకుడు చూడటానికి వస్తే పోలీసులు ఓవరాక్షన్ చేస్తున్నారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు డీఎస్పీ విజయకుమార్ అధికారుల జోక్యంతో పరిస్థితి కాస్త అదుపులోకి వచ్చింది అవును ఆ కరెంట్ ఆ కరెంట్ એન કદીરો ઉનાન બંદે તો કા બોલ હે કદીરો પાદ ફર્સ્ટ એફલેના બોલે ના યાર એક ઘરે બતો બેરલે અનના మీరు నాతో అక్కుడియా రండి సార్ నన్ను నేను పోతున్నా ఎక్కడ ఉన్నావు నిన్ను నేను అండి మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి నండి మీరు ఉండండి మీరు ఉండండి લગ શું બધા નહીં રજ્ય પણ નડે સાઈડ પર આપો વિકાસ ડર આરોગ્યડો આરોગ્યમાં અરે ઓ કા બાબા સા રામનડ સરલે ને રામનડ સર રામનડ જતો લઈ ગયાર સાગર હું ફોન કરીશ હું ચેપતીલા મારા આરામ પડી આવા જંપા લઈ જરા ને કા બાબા ગુલાયત આ ચાર મિજણ મે બનુ ઓ રા જબતા ઓ રા જબતા રા ప్రభుత్వాస్పత్రుల్లో ప్రసవాల సంఖ్య పెరిగేలా చర్యలు తీసుకోవాలి పీలేరు తిరుపతి జాతీయ రహదారి పక్కన శ్రీ వైభవ్ మోటార్ వెహికల్ షోరూం ప్రారంభించిన యజమాని సుధాకర్ కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడించిన బీఆర్ఎస్ నాయకులు